వృశ్చిక రాశి వారికి ఐదు సంవత్సరాల తర్వాత రాబోతున్న రాజయోగం చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి రానున్న ఐదు సంవత్సరాల పాటుగా రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం వల్ల వృశ్చిక రాశి వారిని ఎవరైతే వద్దనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారందరూ కూడా వారి యొక్క తప్పును తెలుసుకొని మరలా మీతో స్నేహం కోరి వెనక్కి తిరిగి రావడం జరుగుతుంది. అలానే మిమ్మల్ని అవమానించి చీకొట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు సైతం ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు కోరుతారు. అంతటి అనుకూలమైన సమయం అయితే వృశ్చిక రాశి వారికి ప్రారంభమైంది. ఈ సమయం నుండి కూడా ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉండటం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు మీకు అత్యాశ చూపించి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారిని కొంచెం గుర్తుంచుకొని వారి నుండి దూరంగా ఉన్నట్లయితే వ్యాపార పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు గత కొంతకాలం నుండి కూడా నూతన ప్రారంభాల వైపు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ సమయంలో నూతన ప్రారంభాలకి కావలసిన రుణాలు అనేవి మంజూరు అవ్వడం వల్ల, అలానే ప్రారంభ ప్రయత్నాలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి వ్యాపారంలో ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరి అంచనాలు అనేవి తప్పయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు సైతం ఈ సమయంలో వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే చెరువుల విషయంలో గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చే లాభాలతో తొలగిపోవడం జరుగుతుంది.
ఇక ఈ రాశికి సంబంధించి రైతుల ఫలితాలు చూసుకున్నట్లయితే రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటారు. గతంలో వచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు వ్యక్తిగత సమస్యలు అలానే కుటుంబపర సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. విద్యార్థులకి ఈ సమయంలో స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం. మిమ్మల్ని మీరే సంసిద్ధపరుచుకుంటూ విద్య వైపుకు అడుగులు వేయవలసి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ప్రవేశ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు కానీ ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని కేటాయించినట్లయితేనే మీరు అనుకున్న ఫలితాలు సాధించడానికి వీలుంటుంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఇక వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల్లో ఈ మాసంలో నూతన బ్రాంచులు విదేశాల్లో ఏర్పాటు చేయడానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలానే నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అనేవి అందడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో తోబుట్టువుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువగా ఆర్థిక విషయాల పట్ల మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాలు ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా జరుపుకున్నట్లయితే ఇక ఎటువంటి వివాదాలకు తావుండదని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు కనుక ఏర్పడుతున్నట్లయితే వారు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించుకొని మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే ఇటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు గత కొంతకాలం నుండి ఆరోగ్యపరంగా ఎన్నో బాధలు అయితే ఎదుర్కొని ఉంటారు. కానీ ఈ సమయంలో ఆరోగ్య విషయంలో విశేషమైన మార్పులు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మానసికంగా కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఆహ్లాదకరమైన ఆనంద వాతావరణంలో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు మాత్రం ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉండాలి. పై స్థాయి అధికారులకు మీకు అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసే అవకాశం కూడా ఈ మాసంలో అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయిగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో మీరు ఆవేశపూరిత వ్యాఖ్యలు చేసినా లేదా ఆవేశంతో కొన్ని చర్యలు చేసినా వాటి వల్ల మీరు భారీగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగపరంగా వీలైనంత వరకు కూడా ఓర్పుతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే భవిష్యత్తులో మీకు అన్నీ కూడా అనుకూల ఫలితాలే గోచరిస్తాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో అయితే ఈ సమయంలో ఎటువంటి ఆశలు పెట్టుకోకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. విజయం అనేది దాదాపు రావడం కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా అనుచరుల బలం కొంచెం తగ్గే అవకాశం కనిపిస్తుంది. రాజకీయస్తులు మరికొంత అధిక సమయాన్ని రాజకీయాలపై కేటాయించి కష్టపడవలసిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి లోటు ఉండదు. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా హేళన చేసి మిమ్మల్ని తక్కువగా మాట్లాడి ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సంతానం, వివాహం, విద్య లేదా వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి శివుని ఆరాధన, అలానే కుదిరినట్లయితే ఒక సోమవారం శివాలయ దర్శనాన్ని చేసుకుని అభిషేకించుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.